హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాతపట్నం వెళ్తుండగా పాతపట్నంలోని ప్రభుత్వ పశు వైద్యశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బందితో పాటు నేను కూడా పాల్గొన్నాను. స్వామివారికి పూలదండ అలాగే పళ్ళు పలహారాలు పెట్టి స్వామివారిని అయితే పూజించడం జరిగింది. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది శ్రావణ బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకి జన్మించిన 8వ సంతానమండి. ఈరోజు తల్లిదండ్రులు తమ యొక్క చిన్నారులను శ్రీకృష్ణ వేషంలో ఉంచి మళ్ళీ ఉయ్యాట్లో వేసి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. జై శ్రీకృష్ణ.